నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు శంకర్ విలాస్ లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. తాలూకా సెంటర్ వైపుగా జరుగుతున్న పనుల్ని పరిశీలన చేద్దాం. ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి మొత్తం పొడవు ఒకటి పాయింట్ ఇరవై ఒకటి కిలోమీటర్లు పొడవు వస్తుంది. దశాబ్దాల నాటి కల సాకారం కాబోతుందనే చెప్పాలి. దీనికి బడ్జెట్ తొంభై ఎనిమిది కోట్లు కేటాయించారన్నమాట. ఇటు అరండల్పేట పదో లైన్ నుంచి ఏసీ కాలేజీ వరకు ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి వస్తుందన్నమాట. ఈ బ్రిడ్జి మొత్తం రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఒక అంచనా వేస్తున్నారు. అండర్ పాస్లో అరండల్పేట నాలుగో లైను, ఐదో లైన్ వైపుగా అండర్ పాస్లు వస్తాయి. అదేవిధంగా అటువైపు జీజీహెచ్ వైపు కూడా ఒక అండర్ పాస్ వస్తుంది. ఆర్ఓబి శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. గుంటూరు ప్రజల దశాబ్దాల కల సాకారం కాను కానుందనే చెప్పాలి. సర్వీస్ రోడ్లు కూడా వస్తాయి. ఏదైనా సరే చాలా కాలం నుంచి ఇక్కడ నిర్మాణం చేపట్టాలని ఈ స్థానికులు చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ దిశగా ఎట్టకేలకు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో ఇక్కడ నిర్మాణ పనుల కోసం కదలిక మొదలైందనే చెప్పాలి. మనం తాలూకా సెంటర్ వైపు చూస్తున్నాం. ఇటువైపుగా దాదాపుగా మూడు పిల్లర్లు నిర్మాణం చేశారు. తాలూకా సెంటర్ వైపుగా మూడు పిల్లర్లు నిర్మాణం చేశారు చూడండి. శంకర్ విలాస్ బ్రిడ్జి పనుల్లో పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. కొంతమంది అయితే ఇంకా పొడవు పెంచాలి, ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం మరింతగా పొడవు పెంచాలని అభ్యర్థన చేశారు. అయితే ఈ స్థానికుల వ్యాపారాలు సహకారం లేకపోవటం వల్ల ఈ వ్యాపారాలకి కొంచెం ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో స్థల సేకరణ, భూసేకరణ విషయంలో కొన్ని ఇబ్బందులు ఉండే కాబట్టి అందరికీ ఆమోదయోగ్యమయ్యే విధంగా ఏసీ కాలేజీ నుంచి అరండల్పేట వరకు, అరండల్పేట పదో లైన్ వరకు ఈ బ్రిడ్జి నిర్మాణం సాగుతుందన్నమాట. అంటే దాదాపు తొమ్మిది వందల ముప్పై మీటర్లు ఉంటుందన్నమాట బ్రిడ్జి పొడవు. అరండల్పేట నాలుగో లైను, ఐదో లైను వైపు అండర్ పాస్లు వస్తాయని చెప్తున్నారు. ఇది ఆర్ఓబి అన్నమాట. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ వైపు కూడా ఒక అండర్ పాస్ వస్తుంది. ఈ విధంగా నిర్మాణ పనులు ధృవీకరించారు. పనులు సాగుతున్నాయి అన్నమాట. దశాబ్దాల నాటి కల సాకారం కానుందనే చెప్పాలి. చాలామంది ప్రజలు ఎదురు చూసినట్లుగానే ఎట్టకేలకు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. తాలూకా వైపు దాదాపుగా మూడు పిల్లర్ల నిర్మాణం చేశారు. అటువైపు ప్రభుత్వ ఆసుపత్రి వైపు కూడా మూడు పిల్లర్ల నిర్మాణం జరుగుతుంది. చూడండి, ఇది అరండల్పేట వైపు. అయితే ఈ నిర్మాణం వల్ల ఈ రెండు సంవత్సరాల్లో ఇక్కడ వ్యాపారాలు కొంచెం తగ్గే అవకాశం ఉందని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే ఇటువైపు రాకపోకలు లేని కారణంగా చాలామంది ప్రజలు ఇటువైపు రావడం లేదని ఇక్కడ వ్యాపారస్తులు కూడా చెప్తున్నారు. రెండు సంవత్సరాలు ఏదైనా సరే కష్ట నష్టాలకు ఓర్చాల్సిందేనని ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపారులు చెప్తున్నారు. ఎందుకంటే పూర్తిగా ఇటువైపుగా బంద్ చేశారు కాబట్టి ఈ శివారు ప్రాంతంలో అంటే మన తాలూకా సెంటర్ వైపుగా ప్రజలు ఎక్కువగా కొనుగోలు చేసేందుకు రావడం లేదని ఇక్కడ ఈ షాపుల వారు చాలామంది తెలియజేస్తున్నారు. ఒకప్పుడు రద్దీగా ఉండేది, ప్రస్తుతం ఇటువైపుగా జనం రావడం లేదని ఇక్కడ షాపులకు చెందిన వారు వర్తకులు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఎన్ని కష్టాలైనా నష్టాలైనా భరించినా సరే భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని మేము ఆలోచిస్తున్నామని వారు తెలియజేస్తున్నారు. ఇటు నుంచి మనం రైల్వే స్టేషన్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఎడంచే వెళ్తే అరండల్పేట రైల్వే స్టేషన్ వైపుగా వెళ్ళచ్చు. ఈ విధంగా రాళ్ళను కూడా పాల్గొట్టేసి మట్టి కూడా తోలుతున్నారు. మూడు పిల్లర్లు ఇటువైపుగా నిర్మాణం జరిగిందనమాట. ఇటువైపు నుంచి డైరెక్ట్గా మనం రైల్వే స్టేషన్ వైపు వెళ్ళచ్చు. అరండల్పేట జంక్షన్ రైల్వే జంక్షన్ వైపుగా ఇటుగా వెళ్ళొచ్చు అనమాట రోడ్ని. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ సమీప ప్రాంతాల్లో కూడా చాలా సీసీ రోడ్లు కూడా వేశారు. గతం కంటే మిన్నగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ సిమెంట్ రోడ్ల నిర్మాణం మరింత వేగం పెంచారనే చెప్పాలి. ఇక్కడ నుంచి ఈ రైల్వే ట్రాక్ మీద ఉన్న వంతెన మాత్రమే ఇటువైపు మిగిలి ఉంది. అటువైపు ప్రభుత్వ ఆసుపత్రి వైపు కూడా చాలా వరకు ఈ శంకర్విలాస్ బ్రిడ్జి కూల్చివేశారు. దాదాపుగా ఒక పది శాతం మాత్రమే ఇంకా కూల్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే రైల్వే ఆస్తులకి నష్టం కలగకుండా ఉండే విధంగా, ట్రాక్ దెబ్బతినకుండా ఉండే విధంగా ఇంజనీర్ల సహకారంతో రైల్వే శాఖ అధికారులు, కార్పొరేషన్ అధికారులు, ఆర్అండ్బి అధికారులు చర్చలు జరుపుతున్నారు. ఈ దిశగా ఈ కాస్త ఆగిన ఈ బిట్టు వరకు తొలగించినట్లయితే పూర్తిగా కూల్చివేత పనులు పూర్తి అవుతాయని చెప్తున్నారు. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాల గురించి ఆలోచన చేస్తారని చెప్తున్నారు. ఈ శివారు ప్రాంతం రైల్వే ట్రాకు రైల్వే కరెంట్ లైన్లు ఉన్నాయి కదా, అవి దెబ్బతినకుండా ఉండే విధంగా ఇక్కడ కూల్చివేత పనులు చేపట్టాలని ఆలోచనగా చేస్తున్నారు అధికారులు. ఈ దిశగా ఇటీవల రైల్వే శాఖ అధికారులతో కూడా చర్చలు జరిపారు. త్వరలో ఈ కూల్చివేసి ఈ ప్రాంతంలో కూడా ఈ నిర్మాణ పనుల మీద మరింత దృష్టి పెడతారని చెప్తున్నారు. శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. కరెక్ట్గా రైల్వే ట్రాక్ మీద మాత్రమే ఇక్కడ ఆగిందనమాట. అటు ఇటు రెండు వైపులా కూల్చివేత పనులు పూర్తి అయిపోయి దాదాపుగా పది శాతం మాత్రమే ఇక్కడ మిగిలి ఉందని అధికారులు తెలియజేస్తున్నారు. ఈ కొంచెం కూల్చివేసినట్లయితే పూర్తిగా పాత బ్రిడ్జి కూల్చివేసినట్లు అవుద్ది. చూడండి, ఇక్కడ వరకు కూల్చివేసిన పనులు మొత్తం ఎక్కడెక్కడ మట్టిని ఎర్రమట్టి తోలుతున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించిన మెటీరియల్ కూడా ఇటువైపుగా తీసుకొస్తున్నారు. చూడండి, శివారు ప్రాంతం ఇది. ఈ ప్రక్కనే రైల్వే ట్రాక్ అన్నమాట ఇది. ఈ ట్రాక్ ఇటు నుంచి డైరెక్ట్గా సికింద్రాబాద్ వెళ్ళిపోయే రైల్వే లైన్ అన్నమాట. గుంటూరు జంక్షన్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళే లైన్లో మనం చూస్తున్నాం. ఇక్కడ శంకర్విలాస్ బ్రిడ్జి పనులు చూస్తున్నాం. ఈ కాస్త కూల్చివేసినట్లయితే ఇక్కడ పనులు మరింత వేగవంతం చేస్తారని చెప్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, రైల్వే శాఖ అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి రైళ్లు ఆగకుండా ఉండే విధంగా, రైళ్ల ఆస్తికి నష్టం కలిగించకుండా ఉండే విధంగా ఇక్కడ పనులు ప్రారంభించాలని ఆలోచనగా చూస్తున్నారు ఇక్కడ అధికారులు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. శంకర్విలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. గుంటూరు నగరాభివృద్ధి గురించి, రాజకీయ అంశాల గురించి, విశేషాల గురించి ఎప్పటికప్పుడు మీకు వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మనం తాలూకా సెంటర్ వైపుగా మనం చూస్తున్నాం శంకర్విలాస్ బ్రిడ్జి, పాత బ్రిడ్జి అన్నమాట. ఈ బ్రిడ్జిని త్వరలో కూల్చివేస్తారు. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మనం తాలూకా సెంటర్ వైపు మూడు పిల్లర్లు కూడా దూరంగా కనిపిస్తున్నాయి. తాలూకా సెంటర్ వైపు మూడు పిల్లర్ల నిర్మాణం కూడా జరిగింది, మరింతగా జరుగుతుంది. అంటే ప్రస్తుతం ఈ వర్షాల కాలంగా వర్షాలు వస్తున్న సందర్భంగా కొంత గ్యాప్ ఇచ్చారు. త్వరలో మళ్ళీ నిర్మాణ పనులు ప్రారంభిస్తారన్నమాట. తాలూకా సెంటర్ వైపుగా మనం చూస్తున్నాం శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు. సినిమా హాలు ఏదైనా అభివృద్ధి దిశగా గుంటూరు మరింతగా ముందుకెళ్లాలంటే ఇలాంటి ఆర్ఓబి నిర్మాణాలు చేపట్టినట్లయితే నగరం మరింత అభివృద్ధిగా ముందుకెళ్తుందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. శంకర్విలాస్ బ్రిడ్జి, గుంటూరు.